Hello, welcome to our channel. ఈరోజు మా అమ్మమ్మ కాకరకాయ పులుసు చేస్తా అంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా కాకరకాయ పులుసు ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా పొయ్యి మీద బాండీ పెట్టి తాలింపు వేసుకుందాం. ఇందులో ఆనియన్స్ యాడ్ చేద్దాం. ఇప్పుడు ఆనియన్స్ అన్నీ వేగేదాకా కలుపుకుందాం. ఇప్పుడు ఒక లిడ్ పెట్టి ఉడకనివ్వాలి. ఓకే, ఆనియన్స్ బాగా మగ్గావి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న కాకరకాయలు యాడ్ చేసుకుందాం. మీద కాకరకాయ మీద ఉన్న చెక్కు తీసేసన్నా యాడ్ చేసుకోవచ్చు, కానీ ఇది హెల్దీ అందుకని నేను ఇలాగే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీని మీద లిడ్ పెట్టి ఉడకనివ్వాలి. ఓకే, ఇది బాగా ఉడికింది. పసుపు, ఉప్పు, కారం యాడ్ చేసుకొని ఒకసారి తిప్పేద్దాం. ఇవన్నీ బాగా కలిసాక మళ్ళీ లిడ్ పెట్టుకొని చూస్తే ఇప్పుడు దీంట్లో చింతపండు పులుసు యాడ్ చేస్తున్నాను. ఒకసారి అంతా కలిపేద్దాం దీని మీద. ఓకే, ఇది బాగా కుక్ అయింది. ఇప్పుడు దీంట్లో కొంచెం సాల్ట్ తగ్గింది, అందుకని కొంచెం యాడ్ చేస్తున్నాను. దీంట్లోనే కొంచెం బెల్లం యాడ్ చేసుకొని బాగా తిప్పుకోవాలి. ఓకే, కాకరకాయ పులుసు రెడీ అయిపోయింది. టేస్టీ టేస్టీ కాకరకాయ పులుసు రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.